పదేళ్ల తర్వాత రోడ్ వస్తున్నారు ఇవాళ అస్తమే రేపు నవమి ఎల్లుండేరా మంచి ముహూర్తం ఉంది ఆ రోజు ఏంటి రోడ్డు ఆ ముహూర్త నాడే ఎమ్మెల్యే తమ్ముడికి పెళ్లిరా ఆ పెళ్లికి ఏమైనా సీఎం గారు వస్తున్నారు అందుకే ఈ రోడ్డు వేస్తున్నాం అంటే పది ఏళ్ళుగా ఈ గతుకుల రోడ్లో వెళ్తున్న ప్రజల కోసం మీరు రోడ్డు వేయట్లేదా పదేళ్లకోసారి పదిహేను ఏళ్ళకోసారి వచ్చే సీఎం కోసం మీరు రోడ్డు వేస్తున్నారా కరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజల్ని మోసం చేస్తున్నారు మేము మోసపోయినట్టు సీఎం మోసపోకూడదు ఈ రోడ్డు ఎంత ఘోరంగా ఉందో చూడాలి ఈ రోడ్డు ఇలాగే ఉండాలి రోడ్డు వేయమన్నది ఎమ్మెల్యేనే నోరు లేచిందో పీక తెగుద్ది మీ ఎమ్మెల్యే ఏమన్నా పెద్ద పుడింగారా మేం చెబుతున్నాం హలోయ్ ఒక్కడు కూడా పని చేయడానికి వీల్లేదు అయిపోతారు నారా ఓ పది మంది వచ్చి మన పని అంతా ఆపేశారు చుట్టాయి వాళ్ళు అదే అన్న కేబుల్ టీవీ ఈశ్వర్ గడుతూ తిరుగుతుంటారే సరే కాంట్రాక్టర్ బుద్ధుందా నీకు పబ్లిక్ చెప్తున్నారుగా రోడ్డు వద్దు గడదు గుడ్డు వద్దు అందరూ పంపించాయి అందరూ పని ఆపేసి వెళ్ళిపోండి ఇవాళ ఎంత మంది వచ్చారు పనిలోకి ముప్పై మంది వచ్చారు వీళ్ళ పుణ్యమాని ఆ ముప్పై మంది జీతం నీకు లాభం అది సరే మన పని ఆగిపోయింది కదా ఇక పైనే అసలు పని మొదలవుతుంది రైట్

ైడ్ంచి పనిచేయం త్వరగా ఉండి జాగ్రత్తగా చేయండి రై అక్కడ సరిగ్గా తారిపోయిరా ఏంట్రా ఎక్కడికి పిల్లాడు ఏడుస్తున్నాడన్నా ఇప్పుడు నీ పిల్లాడికి జోలు పడ్డానికి వెళితే తర్వాత నీ ముగ్గుడు కోసం శోకాలు పెట్టాల్సి ఉంటుంది ఇదిగో నిన్నే జోల ఓ పో పో మధ్య తీసుకురా రా నువ్వు ఒక్కడవే మిగిలేవు రే సారు చేతికి తారి వండ్రా చూడు నేను పది లెక్క పెడతాను ఆలోగా అందరినీ వదిలేసి వదలలేదంటే ఒకటి రేయ్ వదలకపోతే ఏం పీకుతావురా రెండు అరే ఏం పీకుతావో చెప్పి లెక్కట్రా మూడు మూడు ప్రతి మనిషి చావు ఎముడి చేతిలో కానీ మీ చావు వీడి ఏయ్ వాడు పది లెక్కెట్టిన మరుక్షణం అనుకేంటి వద్దు చెప్పొద్దు బాబు ఈ రోడ్డు మేము చూసుకుంటాం ఒక్క బిడ్డని చంపేస్తారు మీకు చేతులెత్తి దన్న పెడతా ఇక్కడ నుంచి వెళ్ళిపో బాబు వద్దన్నా పని చేస్తారు మా ఆయన్ని అన్యాయంగా చెప్పేస్తారు మా గురించి ఆలోచించద్దు పది చెప్పరా ఎందుకురా వెనకపోతున్నా నువ్వు మగాడు అయితే చెప్పరా నువ్వు మగాడివి కాదా కొజ్జావా చె ఏంటన్నా మీ తమ్ముడు లాక్ వచ్చాడు పదేళ్ళగా ఇక్కడ రోడ్డు వేయిస్తున్నట్టు నువ్వు గవర్నమెంట్ దగ్గర నాలుగు సార్లు డబ్బు తీసుకున్నావు ఆ డబ్బుతో నువ్వు ఎన్ని ఇళ్లు కొన్నావో ఎన్ని పొలాలు కొన్నావో సీఎం కి తెలియాలి కదా కనుక సీఎం ఇక్కడికి వచ్చి వెళ్లేంత వరకు ఈ రోడ్ ఇలాగే ఉండాలి రే ముహూర్తం నుంచి అప్పుడు ఆరు ముప్పాకు వీడి పెళ్ళికొడుకు వేషంలో అక్కడికి వస్తాడు ఈలోగా రోడ్డు వేస్తాను గేడు వేస్తాను అని ఏదైనా లొల్లి పెట్టారనుకోండి నేను లొల్లి పెడతా చదువు ఎక్కడికి వెళ్తున్నావా ఎమ్మెల్యే గారి తమ్ముడు పెళ్లికి అండి వెళ్ళికి వెళ్తున్నావా పాకిస్తాన్ వెళ్తున్నావా వార్ ట్యాంక్ లో వెళ్తున్నట్టుగా ఉంది అమ్మా ఆ సౌండ్ సైరన్ సౌండ్ అండి అవును హైవేలో నూట యాభై కిలోమీటర్ల వేగంతో వెళ్తున్నావా ఎవడైనా కార్ కింద పడి చచ్చిపోవడానికి ముందు ఆ సౌండ్ పీకేవయ్యా ఈ రోడ్ లో కార్ లో పోయే బదులు నడిచే వెళ్ళొచ్చు ఆపోయా ವಿಜಯ ಪದ ಪೌರುಷ ಮೇವೇರ ಜೋಯ್ ಪದರ ಮನ ಮೇ ಇವ ಸೈನಿಕೆದುರು ಸಂಹಾರ ಪದರ ಹೋಯ್ ಕದರೂಲು ಮನ ನಮ್ಮ ಕಾಕೇ ಸಾಲು ಡವಡುರ ಮನ ನಮ್ಮ ಕಾಕೇ ಸಾಕಿರ ಮನ ನಡಕ ವಿಜಯಪದ ಪೌರುಷ ಮೇತೀರ ಜಯ అనుకుంటే వాళ్ళకవుతుంది అనుకూలం ఇచ్చే హస్తం ఇస్తుందిరాచే చెయ్యే చాస్తోందిరా ఇచ్చే హస్తం ఇస్తోందిరా నడుమన లేపే గను ఎవడుగా వారే ఊళ్ళో పెద్ద మనిషిరా దేవుడు పరమీగా పూజారే చెనుగా ನಮ್ಮ ಗಾಟವಾಡರ್ರ ಮನ ನಮ್ಮ ಕನಿಕೆ ಇಲ್ಲಿ ಸಾರ್ರ ನೀ ನಮ್ಮ ಗಾಟ ಮನ ನಮ್ಮ ಸಾಕಿರ ఎప్పుడు కోర్టుకు జాతకు న్యాయం వచ్చే నదులలో నీటికి కొడవాయే నేతల మేతకు అడ్డే లేదాయే రోజు పొత్తుల కొడవాయే ఎన్నిక ఎత్తుల చిత్తులు మొదలాయే ఏడే వర్ణాలు తాలో ఎన్నో జంటాలు రోజు ముఖ కొత్తరా కను పంటరా మన నమ్మకాడురా మన నమ్మకాలి కెది సాటి మన మేవ సైని సంహారం కదరా య్ కదరా నమ్ములు నమ్మ గా డవడురా మన నమ్మకాకి అరేమ్ములు నమ్మ గా

గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు నీలాంటి వాళ్ళ వాళ్ళే ప్రజలకు సరిగ్గా పోయి చాటం లేదు నువ్వు దోచుకు తినడం ఖర్చుతో ఈ రోడ్డు వేసి వాళ్ళే అప్పుడే నీకు రాబోయే ఎన్నికల్లో పార్టీలోంచి తీసేస్తాను అలా ఏం చేయబోతున్నారు సీఎం చెప్పినట్టు మీ సొంత ఖర్చుతోనే రోడ్డు వేసేస్తారామయ్యా అనయ్య ఆ ఈశ్వర్ ఏ రోడ్డు దగ్గర మనల్ని ఇబ్బంది పెట్టాడో ఆ లోనే వాణ్ణి చంపి పాతి పెట్టి కంకరేసి తారు పోసి రోడ్డు వేసి సమాధి చేసేద్దాం ఇప్పుడు వాడి మీద చేయి పెడితే విషయం సీఎం దాకా వెళ్తుంది వచ్చే ఎలక్షన్ లో నాకు సీట్ రావాలి మళ్ళీ నే ఎమ్మెల్యే నవ్వాలి అప్పుడా ఈశ్వరుడికి